క్షయ వ్యాధిని జయిద్దాం. క్షయ వ్యాధి అనేది అనుక్షణం భయపెట్టే అంటువ్యాధి అనమాట. క్షయ అనేది నాలుగు వేల సంవత్సరాలుగా మానవ మనుగడను శాసిస్తున్న ఈ మహమ్మారి అనమాట ఇది. క్షయ అనేది భూమి మీద క్షయ వైరస్లు అధికంగా ఉన్న దేశం భారతదేశమే. ప్రపంచంలో సుమారు కోటి ఎనభై లక్షల మంది టీబీతో బాధపడుతుండగా అందులో నాలుగో వంతు మన దేశంలో ఉండడం ఆందోళనకరం. మన దేశంలోనే సుమారు కోటి ఎనభై లక్షల మందిలో నాలుగో వంతు అంటే దాదాపుగా నలభై లక్షల మంది క్షయ బాధితులు ఉన్నారన్నమాట భారతదేశంలో. దీన్ని బట్టి లెక్కలు చెప్తున్నారు. లెక్కలు ఏంటంటే ప్రతి మూడు నిమిషాలకు ఒక రోగి క్షయవ్యాధి మరణిస్తున్నట్టు గణాంకాలు చెప్తున్నాం. ఈ దుస్థితి కారణం వ్యాధి గురించి ప్రజల అవగాహన లేకపోవడం, నిర్లక్ష్యము. క్షయ ప్రధానంగా ఊపిరితిత్తులు సోకినప్పటికీ ఇతర అవయవాలకు కూడా ప్రమాదం పొంచి ఉంటుంది. కాబట్టి రోగులు దీర్ఘకాలం పాటు పీడించి ఈ ప్రాణాంతక వ్యాధి పూర్వపరాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. క్షయ ఎలాగ వస్తుంది అని తెలుసుకోవాలి. మన దేశంలో రోజు ఎంతోమంది క్షయవ్యాధితో మరణిస్తున్నట్టు లెక్కలు చెప్తున్నారు. అందులో ముఖ్యంగా హెచ్ఐవి, క్యాన్సర్ రోగులు, ఊపిరితిత్తుల వ్యాధులతో బాధితుల రోగులు ఎక్కువగా ఉన్నట్లు తెలుసన్నమాట. ఇలా ఉంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై నాలుగున పద్దెనిమిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై నాలుగున క్షయవ్యాధి కారణమయ్యే సూక్ష్మజీవుని జర్మన్ శాస్త్రజ్ఞుడు రాబర్ట్ కోచ్ కనుక్కున్నారన్నమాట. వ్యాధి నివారణకు శ్రీకారం కూడా చుట్టాడు. దీనికి గుర్తుగా వందేళ్ల తర్వాత ఏటా మార్చి ఎనిమిదో తేదీన ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవంగా జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో వ్యాధి గురించి కొంత మనం తెలుసుకుందాం. మార్చి ఇరవై నాలుగునే ప్రపంచ క్షయవ్యాధి దినంగా జరుపుకుంటారు అన్నమాట. ఈ క్షయవ్యాధి ఎలా వస్తుందంటే మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోస్ అనే బ్యాక్టీరియా వల్ల వస్తుందన్నమాట. ఈ క్షయవ్యాధి మైక్రో బ్యాక్టీరియం ట్యూబర్క్యులోస్ అనే బ్యాక్టీరియా వల్ల క్షయవ్యాధి వస్తుంది. దీన్ని ట్యూబర్కులోసిస్ టీబీ అని కూడా పిలుస్తారు. ఈ వ్యాధిగ్రస్తులు మాట్లాడినప్పుడు, దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు, ఉమ్మివేసిన సందర్భాల్లో గాలిలోకి విడుదల అయ్యే తుంపర్ల పట్ల, అంటే ఈ వ్యాధిగ్రస్తులు మాట్లాడినప్పుడు, దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు, ఉమ్మి వేసిన సందర్భాల్లో గాలిలోని విడుదలయ్యే తుంపర్ల వల్ల చుట్టుపక్కల వారికి క్షయ సోకుతుందన్నమాట. క్షయ వ్యాధి ఈ విధంగా చుట్టుపక్కల వారికి సోకుతుందన్నమాట. ఈ వ్యాధి రెండు రకాలు. మొదటిది ఊపిరితిత్తుల క్షయ, రెండవది ఇతర అవయవాల క్షయ అనమాట. ఒకరి నుంచి మరొకరికి వ్యాపించే ఊపిరితిత్తుల క్షయ అనమాట. వ్యాధి లక్షణాలు ఎలా ఉంటే రెండు వారాలు లేదా అంతకంటే ఎక్కువ రోజులు దగ్గు రావడం, సాయంత్రం రాత్రి సమయంలో జ్వరం, చెమట పట్టడం, అవాంఛనీయంగా బరువు తగ్గడం, ఆకలి మందగించడం, ఆయాసం నీరసించిపోవడం, దగ్గుతో పాటు తెమడ రక్తం పడడం అనమాట క్షయవ్యాధి లక్షణాలు. తెమడ పరీక్ష ద్వారా వ్యాధిని గుర్తిస్తారన్నమాట. ఎలా నిర్ధారిస్తారంటే తెమడ పరీక్ష ద్వారా వ్యాధిని గుర్తిస్తారు. ప్రత్యేక సందర్భంలో డిఎన్ఏ పరీక్ష ద్వారా కూడా బ్యాక్టీరియాను గుర్తిస్తారు అనమాట.
క్షయను వంద శాతం నివారించవచ్చు. అయితే వ్యాధిని సకాలంలో గుర్తిస్తేనే ఇది సాధ్యమవుతుంది. ఈ దిశగా ముందుగా క్షయవ్యాధిపై వ్యాధుల్లో పూర్తిగా అవగాహన ఉండాలి. వ్యాధి లక్షణాలు కనిపించగానే లేదంటే రెండు వారాల కంటే ఎక్కువ కాలం దగ్గు ఉంటే సంప్రదించి క్షయ నిర్ధారణ పరీక్ష చేయించుకోవాలన్నమాట. వ్యాధి ఉన్నట్టు తేలితే వెంటనే మందులు వాడడం మొదలుపెట్టాలి. వైద్యులు సూచించిన మందులు రోగి తూచా తప్పకుండా ఆరు నెలలు వాడితే వ్యాధి పూర్తిగా నయమవుతుంది. కానీ కొంతమంది జగ్గు దూరం తగ్గగానే నెల రోజుల్లోనే మందులు మానేస్తుంటారు. ఇది చాలా ప్రమాదకరం. దీనివల్ల రెండో రకం క్షయ అంటే మళ్ళీ multi drug resistant M D R T B వస్తుంది అన్నమాట. దీనికి చికిత్స కాలం తొమ్మిది నెలల నుంచి ఏడాది వరకు కాలం. అందుకనే దుష్ప్రభావాలు అధికంగా ఉంటాయన్నమాట. అందుకనే ఏం చేస్తారు, మందులు బాగా వాడాలి. ఈ దిశగా మందులు వాడడం నిర్లక్ష్యం చేస్తే వ్యాధి మరింత ముదురుతుందన్నమాట. ఎక్స్టెన్సివ్లీ డ్రగ్ రెసిస్టెంట్ ఎక్స్డిఆర్ టీబీగా రూపాంతరం చెందుతుంది. ఈ దశలో చికిత్స అన్ని పెద్దగా ప్రమాదం ఉండదన్నమాట. ఈ మధ్యకాలంలో ఎండిఆర్, ఆర్డిఎక్స్ కేసుల సంఖ్య పెరుగుతున్న బాధాకరం. కాబట్టి క్షయ గురించి అవగాహన కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వాలు విస్తృతంగా ప్రచారం చేస్తున్నాయన్నమాట. ప్రజలు కూడా క్షయ పట్ల అప్రమత్తంగా ఉంది. దేశంలో నలభై కన్నా ఎక్కువ మంది వరకు టీబీ ఇన్ఫెక్షన్ లోనే వాళ్ళే ఉంటారు. అయితే ఇన్ఫెక్షన్ గురైన వాళ్ళందరూ క్షయ రాదు. వాళ్ళు రోగనిరోధక శక్తి తగ్గడము, తగ్గిన పోషకాహారం తీసుకున్న సందర్భాలు ఇన్ఫెక్షన్ వ్యాధిగా మారే ప్రమాదం ఉంది. Human nucleus virus, H I V, cancer వంటి దీర్ఘకాలిక బాధితులు టీబీ వచ్చే అవకాశాలు ఎక్కువ అన్నమాట. అందుకని వ్యాధి నిర్ధారణ ఖచ్చితమైన మోతాదులో పూర్తికాలం మందులు వాడితే టీబీని ఆరు నెలల్లో వంద శాతం నివారించవచ్చు అనమాట. దీనికోసం ఏం చేయాలంటే ఎక్కువగా పోషకాహారం తీసుకుంటూ ఉండాలి. మంచి డ్రగ్ రెసిస్టెంట్ కేసులు అంటే మందులు వాడిన తర్వాత వివిధ కారణాల వల్ల రెండోసారి టీబీ బారిన పడిన రోగులు ప్రస్తుతం మంచి మందులు అందుబాటులో ఉన్నాయి కూడా. గతంలో డ్రగ్ రెసిస్టెంట్ కేసులు కేవలం ముప్పై శాతం మాత్రమే ఫలితాలు ఉండేవి. కానీ ఇప్పుడు అరవై శాతం నుంచి అరవై శాతం వరకు ఫలితాలు కనిపిస్తున్నాయి. డ్రగ్ రెసిస్టెంట్ కేసులు మందులు ఎక్కువగా వాడితే క్షయ వ్యాధిని పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ నివారించవచ్చు అనమాట. క్షయ గురించి కొంతవరకు అవగాహన చేసుకోవడానికి ఈ వీడియో.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.